అని చెప్పేటువంటి ఇది లక్షణం మనకు కనపడుతుంది. సరే, క్రమంగా కావ్య సముదాయాన్ని, ఆ కావ్యాన్ని విమర్శించి చూపించేటటువంటి వ్యాసాలు మొదలైనటువంటి వాటిని వీటన్నింటినీ కూడా మనము సాహిత్యంగా భావిస్తూ వస్తున్నాం. అయితే సంస్కృత అలంకారికుల్లో రాజానక కుంతకుడు అనే ఒక అలంకారికుడు వక్రోక్తి జీవితం అని చెప్పి ఒక అలంకార గ్రంథాన్ని రాసినారు. అందులో ఆయన సాహిత్యము అనే దానికి ఒక కొత్త నిర్వచనాన్ని చెప్తారు. శబ్దార్థాలు రెండు ఒకదానితో ఒకటి కలిసి ఉండడం అనేటువంటిది సాహిత్యం. సహితత్వం యొక్క భావము. సహితము అంటే కూడి ఉండడం. ఆ రెండు శబ్దార్థాలు రెండు చక్కగా కూడి ఉండాలట. ఎట్లా? సమసర్వగుణౌ సంతౌ సుహృదావివ సంగతౌ పరస్పరస్య శోభాయై శబ్దార్థౌ భవతో యత యథ. సమసర్వగుణౌ సంతౌ, అన్ని గుణాలు సమానంగా కలిగి, సుహృదావివ సంగతౌ స్నేహితుల మాదిరిగా కలిసి ఉండి, స్నేహితులు సమాన గుణం కలిగినటువంటి స్నేహితులు ఒకరితో ఒకరు ఎంత చక్కగా ఎట్లా కలిసి ఉంటారో ఆ విధంగా శబ్దార్థాలు రెండు కలిసి ఉంటూ అవి పరస్పరస్య శోభాయి, ఒకదానికి ఇంకోటి అలంకారాన్ని కలిగించుకునేటటువంటివిగా, మేలు కూర్చేటటువంటివిగా ఉండవాలి. ఆ విధంగా శబ్దార్థాలు కలిసి ఉండడము అనేటువంటిదే సాహిత్యము అని చెప్పి అంటాడు. అని దానికి ఒక ఉదాహరణ ఇస్తాడు. లీలయ కువలయం కువలయమివ శీర్షే సముద్వహత శేషేణ శేషపురుషాణం పురుషకార సముద్వసిత. కువలయాన్ని అంటే భూమిని లీలగా అవలీలగా ఏమాత్రం భారం అనిపి అనుకోకుండా కువలయమివ కలువ పువ్వు మాదిరిగా మాదిరిగా కలువ పువ్వు మాదిరిగా భరిస్తూ ఉండేటటువంటి ఆ ఆదిశేషుడు ఇతర పురుషుల శేష పురుషాణ ఇతర పురుషుల యొక్క పురుషకారాన్ని, వాళ్ళ ప్రయత్నాన్ని, కార్యాన్ని సముద్వసిత దూరంగా తోసివేసినాడు, తిరస్కరించి వేసినాడు.
ఇందులో కువలయము అంటే భూమి, మళ్ళా కువలయం రెండోసారి వచ్చినటువంటి కువలయ శబ్దానికి కలువ. ఇవి రెండు భిన్నార్థాల్లో ఒకే వర్ణాలు కలిగి ఉన్నప్పటికీ కూడా భిన్నార్థాల్లో వచ్చి యమకం అనేటువంటి శబ్దాలంకారం అక్కడ ఏర్పడింది. అట్లాగే శేషణ అన్నప్పుడు శేష శబ్దం, శేష పురుషాణం అన్నప్పుడు శేష శబ్దం, ఇవి అక్కడ సందర్భాన్ని అనుసరించి వేరువేరు అర్థాలు ఇచ్చేటటువంటివిగా ఉండి యమకాలంకారం అనేటువంటి శబ్దాలంకారం ఆ శ్లోకంలో మనకు కనపడుతుంది. అట్లాగే కొన్ని వర్ణాలు లకారం షకారం మొదలైనటువంటి వర్ణాలు మళ్ళీ మళ్ళీ రావడం వల్ల వృత్యనిప్రాస అనేటువంటి శబ్దాలంకారం కూడా మనకు కనపడుతుంది. ఇవి ఎట్లా ఉంటే ఈ శ్లోకంలో కువలయాన్ని కువలయం మాదిరిగా మోస్తూ ఉన్నాడు, భూమిని కలువ మాదిరిగా మోస్తూ ఉన్నాడు అనడంలో ఉపమాలంకారం కనపడుతుంది. అట్లాగే నిజానికి ఇది ఆదిశేషుడి వర్ణన కాదు, ఒక రాజును ప్రశంసిస్తూ ఉన్నటువంటి సందర్భంలో చెప్పినటువంటి ప్రస్తుతాన్ని వర్ణిస్తూ శేషుణ్ణి వర్ణిస్తూ ఉన్నట్టుగా చెప్తూ రాజును పొగడ్డం అనేటువంటి దీనిలో ఉండడం వల్ల అప్రస్తుత అలంకారం అనేటువంటిది దీనిలో మనకు కనపడుతుంది. ఈ విధంగా శబ్దాలు అర్థాలు ఒకదానితో ఒకటి కలిసి కావ్య శోభకు కారణమవుతాయి. అట్లా అవి రెండు చక్కగా ఒకదానితో ఒకటి కలిసి ఉండడమే అనే దీన్ని మనం సాహిత్యంగా భావించవాలి అంటాడు. ఇది ఒక రకమైన నిర్వచనం ఆయన సాహిత్యానికి ఇచ్చింది. ఇక్కడ రెండు వేరు వేరు తెగలకు చెందినటువంటి విజాతీయమైనటువంటి అంటే శబ్దాలు ఒక తెగ, అర్థాలు ఒక తెగ, శబ్దం వేరే అర్థం వేరేగా తీసుకొని రెండు వేరువేరుగా రెండు తెగలకు చెందినటువంటివిగా ఉండి విజాతీయమైనటువంటి సాహిత్యాన్ని వేరు వేరు తెగలకు చెందినటువంటి వాటి యొక్క సాహిత్యాన్ని గురించి చెప్పడం జరిగింది. ఇది ఎట్లా అంటే శబ్దం శబ్దంతో సన్నిహితత్వాన్ని కలిగి ఉండవాలి, అర్థము అర్థంతో సన్నిహితత్వాన్ని కలిగి ఉండాలి. ముందు చెప్పినటువంటి శబ్దానికి తర్వాత చెప్తూ చెప్తూ ఉండేటువంటి ప్రయోగిస్తూ ఉన్నటువంటి శబ్దానికి సంబంధం చక్కగా ఉండవాలి. అట్లాగే ముందు చెప్పినటువంటి అర్థానికి తరువాత చెప్పినటువంటి అర్థానికి సంబంధము చక్కగా ఉండవాలి అని చెప్పి దానికి వ్యతిరేక ఉదాహరణ ఇస్తాడు. ఒక ఉదాహరణ ముందుగా అర్థానికి సంబంధించి ఒక ఉదాహరణ ఇస్తాడు. మాలతి మాధవం అనేటువంటి నాటకం గురించి. ఆ నాటకం భవభూతి మహాకవి రచించినటువంటిది. అందులో మాలతి నాయిక అయినటువంటి మాలతిని కాపాలికుడు ఒకడు చంపడానికి సిద్ధపడినప్పుడు నాయకుడైనటువంటి మాధవుడు ఆ కాపాలికునితో అనేటువంటి మాటలు, అసారం సంసారం పరిముషిత రత్నం త్రిభువనం నిరాలోకం లోకం జన మరణ శరణం బాంధవజనం అదర్పం కందర్పం జననయన నిర్మాణమఫలం జగజ్జీర్ణారణ్యం కథమివ విధాతు వ్యవసిత. ఆ మాలతిని నువ్వు సంహరించడం వల్ల ఏమవుతుంది అని అంటే అసారం సంసారం, సంసారం అంటే ప్రపంచం, ప్రపంచము సారవిహీనమైనటువంటిది అవుతుంది. సారవంతమైనటువంటి వస్తువు అనేది అంటూ ఏది ప్రపంచంలో లేకుండా పోతుంది. తర్వాత పరిముష్ట రత్నం త్రిభువనం, ముల్లోకాల్లో శ్రేష్టమైనటువంటి వస్తువు అనేటటువంటిదే లేకుండా పోతుంది. నిరాలోకం లోకం, చూడదగినటువంటి వస్తువు, చూడవాలి అనేటటువంటి ఆకాంక్ష కోరిక పుట్టించేటటువంటి వస్తువు లోకంలో లేకుండా పోతుంది. మరణ శరణం బాంధవజనం, బంధువులు మరణించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదర్పం కందర్పం, మదనుడు మన్మథుడు దర్పహీనుడవుతాడు. ఆమె ఉంటే ఆమె సౌందర్యాన్ని ఆధారంగా చేసుకొని ముల్లా ముల్లోకాల్ని జయించవచ్చు అనేటువంటి అహంకారంతో అతడు మన్మథుడు ఉన్నాడు. ఆమె కనుక లేకపోతే మన్మధుని ఆ గర్వం నశించిపోతుంది. దర్పం కందర్పం జననయన నిర్మాణం అఫలం, ప్రజలు జనాల యొక్క కళ్ళు ఉన్నందుకు ప్రయోజనం లేకుండా పోతుంది. చూడదగిన వస్తువు అంటూ ఏది లేకపోవడం వల్ల ఈ కళ్ళు నిష్ఫలమైనటువంటివి అయిపోతాయి. అట్లాగే జగజ్జీర్ణ జీర్ణారణ్యం, ప్రపంచమే శ్మశానంతో సమానమైనటువంటిది అవుతుంది అని చెప్పి చెప్తూ వస్తారు. ఇక్కడ ఒక్క సమాసం తప్పిస్తే, ఒక్క విశేషణం తప్పిస్తే మిగతావన్నీ కూడా ఆమె సౌందర్యాన్ని తెలిపేటటువంటి తెలిపేవిగా, అత్యుత్తమమైనటువంటి ఆమె సౌందర్యాన్ని వర్ణించేటటువంటివిగా కనపడతాయి. కానీ వాటికి భిన్నంగా మరణ శరణం బాంధవజనం అని వాడినాడు. అంటే బంధుజనులు ఆమె లేకపోతే మరణిస్తారు అని అర్థం.
అది కేవలం వాళ్ళకు ఆమె పట్ల ఉన్నటువంటి ప్రీతిని, ప్రేమను సూచిస్తుందే తప్ప ఆమె సౌందర్యాన్ని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేటువంటిది కాదు. మిగతావన్నీ ఆమె సౌందర్యాన్ని తెలిపేటటువంటివిగా ఉన్నాయి. ఇదొక్కటి మాత్రము దానికి భిన్నమైనటువంటిదిగా ఉంది. కాబట్టి మిగతా అర్థాలకు ఈ అర్థానికి సంబంధం లేకుండా ఉంది. ఈ విధమైనటువంటి సంబంధం లేకపోవడం అనేటువంటిది కావ్య శోభకు లోపాన్ని కలిగిస్తుంది అని చెప్పి అక్కడ విమర్శిస్తాడు. అంటే వాళ్ళు ఎంత లోతుగా పరిశీలన చేస్తూ వచ్చినారు, మనం పదాలను ఎట్లా ప్రయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మనం జాగ్రత్త పడడానికి ఇది ఉపయోగపడుతుంది. అదే కాదు కాబట్టి ఇది అర్థానికి అర్థంతో సంబంధం ఉండడము అనేటువంటిది. అట్లాగే శబ్దానికి శబ్దంతో సహభావం ఉండవాలి అని చెప్పి ఇంకొక శ్లోకాన్ని ఉదాహరణగా చూపుతాడు. చారుత వపుర వపురభూషయదాసాం తాం నవయౌవన యోగ తం పునర్హ మకరకేతన లక్ష్మీ తాం మదోదయిత సంగమః అన్నాడు. ఆ స్త్రీలను చారుత్వం, సౌందర్యము అనేటువంటిది అలంకరించింది. తర్వాత నవయౌవనము అనేటువంటి ఆ యౌవనం యొక్క కూడిక ఆ సౌందర్యాన్ని అలంకరించింది. ఒకదాన్ని ఇంకోటి అలంకరించినాయి అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఏర్పడినటువంటి నవయౌవనాన్ని మన్మథ లక్ష్మి అలంకరించింది అని చెప్పి, దాని తర్వాత ప్రియ సమాగమము అనేటువంటిది సంతోషాన్ని అలంకరించింది అని చివరి వాక్యంలో అన్నాడు. మిగతావన్నీ కూడా ఆమె సౌందర్యాన్ని అలంకరిస్తూ వస్తున్నాయి అని చెప్తూ వచ్చినప్పుడు చిట్ట చివరికి చెప్పినప్పుడు కూడా ఆ విధమైనటువంటి భావన వచ్చేటువంటి ప్రియ సమాగమము ఆమెను అలంకరించింది అని చెప్పడానికి బదులుగా ప్రియ సమాగమము సంతోషాన్ని అలంకరించింది అని చెప్పడం వల్ల అక్కడ అంతవరకు వచ్చినటువంటి దీపకాలంకారం చెడిపోయింది, శబ్ద మైత్రి కూడా చెడిపోయింది. ఆ విధంగా కాకుండా శబ్దాలు ఒకదాంతో ఒకటి మైత్రి కలిగి ఉండవాలి అని చెప్తాడు.
చెప్పి మరలా ఇంకా శబ్దం అంటే ఏమిటి, అసలు అర్థం అంటే ఏమిటి అని కొంత చర్చ చేస్తాడు. శబ్దం అంటే అన్ని లోకంలో వాడే శబ్దాలు అన్ని శబ్దాలే, వాటికి చెప్పేటటువంటి అర్థాలన్నీ అర్థాలే. కప్ప అంటే కప్ప, మండూకము లేదా మండూకం అంటే కప్ప, కపి అంటే కోతి అని ఇట్లా అర్థాలు చెప్తాము. సరే, అది అట్లా చెప్తే అవి శబ్దము అర్థం అవుతుందా, కావ్యంలో అవి శబ్దార్థాలు అవుతాయా అని చెప్పి చర్చిస్తూ, అది కాదు, ఎన్ని శబ్దాలు ఉన్నప్పటికీ కవి తాను చెప్పదలుచుకున్నటువంటి అర్థాన్ని చెప్పడానికి తగినటువంటి శబ్దం ఒకటి ప్రత్యేకంగా ఉంటుంది. వివక్షితార్థం చెప్పేటువంటి శబ్దం ఒకటి ప్రత్యేకంగా ఉంటుంది. ఉదాహరణకి శివుణ్ణి చెప్పడానికి కొన్ని వేల పదాలు ఉంటాయి, కానీ ఎక్కడ పడితే అక్కడ ఏ పదాన్ని అంటే ఆ పదాన్ని వాడితే సరైనటువంటి అర్థాన్ని కవి సూచించినట్టు కాదు. మీకు పరమేశ్వరుడు సుఖాన్ని కలిగించుగాక అని చెప్పదలుచుకున్నప్పుడు కపాలి అనే శబ్దాన్ని ప్రయోగించి చెప్తే అంత సముచితంగా అనిపించదు. అదే శంభుడు లేదా శివుడు మీకు సుఖాన్ని కలిగించుగాక అంటే ఆ శబ్దాలకు ఉన్నటువంటి వ్యుత్పత్తిని, శం అంటే సుఖాన్ని కలిగించేటువంటి వాడు శంభుడు, ఆయన మీకు సుఖాన్ని ఇచ్చుగాక అని ఆ శంభు శబ్దాన్ని అక్కడ వాడినట్టయితే అప్పుడు అది సముచితమైనటువంటిది వస్తుంది. ఆ విధంగా సందర్భానికి తగినటువంటి పదం ఏదైతే ఉందో అది మాత్రమే కావ్యంలో శబ్దం అనిపించుకుంటుంది తప్ప అన్ని పదాలు శబ్దాలు అనిపించుకునేటువంటి అర్హత వాటికి అక్కడ ఉండదు. అట్లాగే అర్థం కూడా సహృదయులకు ఆనందాన్ని కలిగించేటటువంటిదిగా ఉండవాలి అని చెప్పి చెప్తాడు. ఈ శబ్దం విషయంలోనే మన వాళ్ళు ఎంత తీవ్రమైనటువంటి చర్చ చేసినారు, ఎంత జాగ్రత్తగా ఆలోచన చేసినారు అనే దాన్ని ఇంకొక మహామహాకవుల దీనిలో కూడా దాని గురించి తప్పొప్పులు పట్టినటువంటి సందర్భాలు మనకు కనపడతాయి. కాళిదాసును మహాకవి అని చెప్పడం ఎవరము దాని గురించి ప్రత్యేకంగా ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే మన్మథుడు ఆయన దీక్షను తపస్సుకు భంగం కలిగించినటువంటి సందర్భంలో దేవతలందరూ స్వామి క్రోధాన్ని ఆపుకో ఆపుకో అనే లోపలనే ఆ శివుడు ఆ మన్మథుణ్ణి భస్మం చేసినాడు అని చెప్తూ, క్రోధం ప్రభో సంహర సంహరేతి యావద్గిరహ్యే మరుతాం చరంతి తావత్సవన్నిర్భవనేత్ర జన్మ భస్మావశేషం మదనం చకార అనని ఒక శ్లోకాన్ని కాళిదాసు అక్కడ రాయటం జరిగింది. ఆకాశంలో సంచరిస్తూ ఉన్నటువంటి దేవతలంతా, మా మన్మధుడు అక్కడికి వచ్చినాడు, శివుడు తపస్సు చేస్తూ ఉన్నటువంటి చోటుకి అంత తగినటువంటి ఏర్పాటు చేసుకున్నాడు, ఇంకా ఆయన లొంగ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, శివుణ్ణి పార్వతి పట్ల అనురాగం కలిగేటట్టు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని చెప్పి దేవతలంతా చూస్తూ ఉన్నారు ఆకాశంలో. ఇంతలో ఒక్కసారిగా ఆయనకు అర్థమైపోయింది, తనకు దీక్షకు భంగం కలిగించినటువంటి వాడు మన్మథుడు అని కోపంతో ఆ మన్మథుణ్ణి సంహరించడానికి, భస్మం చేయడానికి కన్ను తెరుస్తూ ఉన్నాడు. ఆకాశంలో ఉన్నటువంటి దేవతలంతా స్వామి క్రోధాన్ని ఆపుకో ఆపుకో అనే లోపల ఆ శివుని మూడవ కంటి నుండి ఏర్పడినటువంటి అగ్ని ఆ మన్మథుణ్ణి భస్మం చేసింది అని చెప్తూ భవనేత్ర జన్మ అంటారు. భవశబ్దాన్ని అక్కడ ప్రయోగించినాడు. శివుని యొక్క మూడవ కంటి అగ్ని ఆ మన్మధుణ్ణి దహించింది అని. భవుడు అంటే పుట్టుక కారణమయ్యేటటువంటి వాడు కాబట్టి అక్కడ సంహరిస్తూ ఉన్నప్పుడు, మన్మధుణ్ణి సంహరిస్తూ ఉన్నటువంటి సమయంలో భవశబ్దం వాడడం అనేటువంటిది ఉచితమైంది కాదు అని చెప్పి ఒక అలంకారికుడు దాన్ని ఖండించినాడు. దానికి ఇంకొకటి సమాధానం ఏమిటిదేనంటే, మన్మధుడు పూర్తిగా పోవడం లేదు, మళ్ళా పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణంతో పునరుజ్జీవితుడు కాబోతూ ఉన్నాడు. అది దృష్టిలో పెట్టుకునే కాళిదాసు భవశబ్దాన్ని అక్కడ పెట్టినాడు. ఇలా ఆలోచన శక్తి వాళ్ళది ఎంత ప్రసరిస్తే అంత దూరం విమర్శకు పోయి వాటిల్ని ఆ పదాలను అర్థాలను విమర్శించడం జరిగింది. అందుకనే మురారి అనేటువంటి మహాకవి ఒక మాట అంటాడు, న శబ్ద బ్రహ్మాఖ్యం పరిమ పరిమళ మనాఘ్రాయ చ జనః కవీనాం గంభీరే వచసి గుణదోషౌ రచయితు. బ్రహ్మ బ్రహ్మాఖ్యం అనేటువంటి శబ్ద బ్రహ్మం అనేటువంటి దాని నుండి ఉద్భవిస్తూ ఉన్నటువంటి ఆ పరిమళాన్ని ఆస్వాదించకుండా, అది చెప్పేటువంటి అర్థ పరిమళాన్ని ఆస్వాదించకుండా మహాకవుల రచనల్లో ఇది మంచి ఇది చెడ్డ అని చెప్పి మీరు విమర్శించేటటువంటి ప్రయత్నం చేయవద్దు అని. సరే, అయినా కూడా ఈ ఆలంకారికులే ఊరుకోలేదు. ఎక్కడెక్కడ ఎవరెవరిని ఎంత మహాకవులు ఉన్నటువంటి వాళ్ళని కూడా వాళ్ళ సందర్భాల్లో లోపాలు చూపించినటువంటి విమర్శలు మనకు కనపడతాయి. సరే, ఇక్కడికి ఈ కుంతకుని ప్రస్తావన తర్వాత సంస్కృత సాహిత్యం ప్రస్తావన పక్కన ఉంచేస్తే కాస్త తెలుగుకు సంబంధించినటువంటి విషయం.